కొంతమందికి డబ్బు అంటే వ్యామోహం, కొంతమందికి బంగారం అంటే వ్యామోహం, కొంతమందికి అఫీషియల్గా స్టైల్గా ఉండాలని వ్యామోహం. నేను అంటాను, హుందాతనం కలిగి ఉండటం తప్పు కాదండి. అసలు మరీ ఓవర్ ఎక్స్ట్రీమ్గా ఉంటారు కొంతమంది. దేవుడిచ్చిన అందాన్ని ఆత్మీయం కనపరచుకోవడం తప్పులేదు, చక్కగా ఉంటాం. కానీ ఓవర్గా ఇదంతా ఏంటంటే, నా ఒళ్ళు బాగా పడాలి, నా శరీరం బాగా పడాలి. భర్త ఉంటాడు, లేనిపోని బంధాలు. భార్య ఉంటుంది, లేనిపోని బంధాలు. శరీర సంబంధమైన ఇచ్చలు, శరీర సంబంధమైన సహవాసాలు, శరీర సంబంధమైన వ్యామోహం. ఒకడు బాప్తిస్మం తీసుకొని తాగుతాడు, ఇంకోడు మందిరానికి వస్తూ కూడా పెదాల కింద పెట్టాల్సినవి పెడతాడు, పళ్ళ కింద పెట్టాల్సినవి పెడతాడు. అయ్యగారు వస్తానంటే మళ్ళీ ఎమ్మట పట్టు పూసి చర్చికి వచ్చేదాకా నవలాల్సిన మాత్రం నవిలి వాటన్నిటిని బయట.